Good morning everybody. Welcome to my channel Vijaya Laxmi. Today's topic is సాంఘిక వికాస సిద్ధాంతం. దీన్ని ప్రతిపాదించినటువంటి వారు ఎరిక్సన్. ఈయన ఫ్రాయిడ్ అనుచరులలో ముఖ్యుడు. ఫ్రాయిడ్ యొక్క సిద్ధాంతంలోని మూలాలను ఆధారంగా చేసుకొని ఈ సిద్ధాంతాన్ని రూపొందించడం అనేటువంటిది జరిగింది. ఈ ఎరిక్సన్ ప్రకారము వ్యక్తి తన వికాస దశలలో అనేకమైనటువంటి ఒత్తిడులకు, ఆందోళనలకు గురి అవుతూ ఉంటాడు. ఇతడు తన మూర్తిమత్వ వికాసంతో, తన తెలివి ప్రజ్ఞతోని ఆ సాంఘిక పరిసరాలలో వచ్చేటటువంటి సమస్యలను పరిష్కరించుకుంటాడని తెలియజేసినాడు. ఇతనికి వచ్చేటటువంటి దీన్నే సాంఘిక వికాసంగా పేర్కొన్నాడు. ఈ సాంఘిక వికాస దశలు అనేటువంటివి 8 ఉంటాయని ఎరిక్సన్ తెలియజేసినాడు. 8 సద్గుణాలను కూడా తెలియజేసినాడు. అంటే ఇవి వ్యక్తి యొక్క వికాస దశలలో ఈ 8 సాంఘిక, ఈ 8 ఒత్తిడులు అనేటువంటి ఉంటాయి. అవి ఏ విధంగా సమస్య నుండి పరిష్కారం జరుగుతాయని 8 దశలను వివరించడం జరిగింది. 8 సద్గుణాలను కూడా తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అందులో ఒకటి నమ్మకం, అపనమ్మకం. ఇది పుట్టినప్పటి నుండి 1.5 సంవత్సరాల వయసు వరకు వయసు ఉన్నటువంటి పిల్లలలో ఏర్పడుతుంది. పుట్టినటువంటి బాలుడు తల్లిదండ్రుల నుండి, సంరక్షకుల నుండి ప్రేమ వాత్సల్యాన్ని పొందుతాడు. దీనివల్ల అతనికి తల్లి పట్ల, మళ్ళీ ప్రపంచం పట్ల, మళ్ళీ తన మీద తనకు నమ్మకం అనేటువంటిది కలుగుతుంది. ఏ శిశువు అయితే సంరక్షకుల నుండి, తల్లిదండ్రుల నుండి సరైనటువంటి పోషణను కానీ ప్రేమాభిమానాలను కానీ పొందడో అతనికి ప్రపంచం పట్ల, మళ్ళీ తన మీద తనకు కూడా, తల్లి పట్ల కూడా అపనమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇందులో ఏర్పడేటువంటి సద్గుణము అనేటువంటిది ఆశ. నెక్స్ట్ స్వయం ప్రతిపత్తి, సిగ్గు బిడియం. ఇది 1.5 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల పిల్లలలో ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ నమ్మకంతో ఉన్నటువంటి పిల్లవాడు ఈ ఏజ్లో పిల్లవానికి తన యొక్క పనులను స్వతంత్రంగా చేసుకోవడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. తన యొక్క పనులను తనే చేసుకోవాలనేటువంటి ధోరణిలో ఉంటాడు.
అంటే నమ్మకాన్ని పొందినటువంటి పిల్లవాడు, పూర్వదశలో నమ్మకాన్ని పొందినటువంటి పిల్లవాడు తన పనులను తను చేసుకుంటూ ఉంటాడు. తల్లిదండ్రులు కూడా వారికి తగిన అవసరమైనటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అతడు పిల్లవాడిని గనక అతి ప్రేమగా పెంచడం, ఆంక్షలను విధించడం వల్ల అతనిలో స్వయం ప్రతిపత్తి అనేటువంటిది ఏర్పడక సిగ్గు బిడియము అనేటువంటిది ఏర్పడుతుంది. దీనిలో ఏర్పడేటటువంటి సద్గుణము అనేటువంటిది తలంపు. నెక్స్ట్ మూడవది అపరాధన చొరవ. చొరవ మరియు అపరాధన అనేటువంటిది ఇది 3 నుండి 6 సంవత్సరాల పిల్లలలో కలుగుతుంది. అయితే పూర్వ దశలలో ఈ నమ్మకం, స్వయం ప్రతిపత్తి అనేటువంటిది పొందినటువంటి పిల్లవాడు, ఎలాంటి ఆంక్షలు లేకుండా అవసరమైనటువంటి స్వేచ్ఛలో పెరిగినటువంటి పిల్లవాడు తన అంటే ఎక్కువ ప్రశ్నించడం ద్వారా విషయాలను తెలుసుకునేటటువంటి ఏజ్ ఇది. మళ్ళీ పరిసరాలను గమనిస్తాడు, కొన్ని కృత్యాలు చేయడానికి ఇష్టపడతాడు. అలాంటి ఏజ్లో అతడు చొరవ చూపడం అనేటువంటిది జరుగుతుంది. పూర్వదశలో పొందినటువంటి అనుభవాల వల్ల చొరవ చూపడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కొందరు పిల్లలు కట్టడిలో పెరుగుతారు. ప్రతిదానికి ఆ పిల్లలను విమర్శించడం, ఇది చేయొద్దు అది చేయొద్దు అనేటువంటి దానిలో ప్రతిదానికి విమర్శించడం, ఏదైనా చిన్న తప్పు చేసినా శిక్షించడం అనేటువంటి చేసినట్లయితే వారిలో అపరాధ భావము అనేటువంటిది ఏర్పడుతుంది. ఇందులో ఏర్పడేటటువంటి సద్గుణము ప్రయోజనం. నెక్స్ట్ నాలుగవ దశ. నాలుగవ దశలో శ్రమశీలత న్యూనత. ఇది 6 నుండి 12 సంవత్సరాల పిల్లల్లో కలుగుతుంది. ఇక్కడ పిల్లవాడు పాఠశాలకు అనేటువంటిది వెళ్ళడం జరుగుతుంది. పిల్లవాడి వాళ్ళలో తల్లిదండ్రులు, పాఠశాల వాతావరణము, ఉపాధ్యాయుల యొక్క ఒత్తిడి అనేటువంటిది ఉంటుంది. వీరు నిష్పాదన అనేటువంటిది హైగా ఏర్పరచుకోవాల్సిన, ప్రగతి అనేటువంటి చూపించాల్సినటువంటి వయసు ఉంటుంది. సమవయస్కులతో పోటీ పడేటటువంటి వయస్సు, పోటీ పడాల్సిన పరిస్థితి ఉంటుంది పాఠశాలల్లో, అలాంటి వయస్సు. అయితే ఈ ఏజ్లో ఈ మూడు కరెక్ట్గా పొందినటువంటి పిల్లవాడు మంచి మూర్తిమత్వ వికాసము అనేటువంటిది, ప్రజ్ఞా వికాసము అనేటువంటిది జరిగి మంచిగా నిష్పాదన చూపడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళని తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ ప్రోత్సహించడం, అభినందించడం అనేటువంటిది జరుగుతుంది. అలాంటి పిల్లవాడిలో శ్రమశీలత, సాధన పరంగా వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. శ్రమశీలత అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే పిల్లవాడికి తగిన సామర్థ్యాలు లేవని తల్లిదండ్రులు ఆ నిష్పాదనను మాత్రమే చూసి అతను ఎందులో నిష్ణాతుడవుతాడు అనేది గమనించకుండా టీచర్లు కూడా అతన్ని ఊకే నిందించడం, అందరికంటే తక్కువ అనేటువంటిది అందరిలో అగౌరవపరచడం వల్ల ఆ పిల్లవానిలో న్యూనతాభావం అనేటువంటిది ఏర్పడుతుంది. నేను విలువ లేని వాడిని, నాకు ఏమీ రాదు అనేటువంటి భావన అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ ఏజ్లో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ వాళ్ళలో మంచి శ్రమశీలత పెరిగేటట్టు, వాళ్ళకి ఏదైతే వస్తుందో దాన్నే ఇంకా ఎక్కువ నేర్పి వాళ్ళని ఉత్సాహపరిచేటట్టు చేసినట్లయితే శ్రమశీలత భావం వాళ్ళకు కూడా కలుగుతుంది. ఈ ఏజ్లో ఏర్పడేటటువంటి సద్గుణం అనేటువంటిది సామర్థ్యం. వీటి మీద బిట్స్ వస్తున్నాయి ఎప్పుడు రెగ్యులర్గా. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, తదాత్మయం, తదాత్మ సంభ్రమం. ఇది కౌమార దశలో జరుగుతుంది. 12 నుండి 20 సంవత్సరాల వయసులో జరుగుతుంది. ఇందులో ఒత్తిడి అనేటువంటిది సమాజం నుండి ఉంటుంది, తల్లిదండ్రుల నుండి ఉంటుంది, పాఠశాల నుండి ఉంటుంది, విద్యాపరంగా తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపైన ఉంటుంది. కెరీర్ అనేటువంటిది ఏర్పరచుకోవడానికి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాల్సిన సమయం, ఉద్యోగానికి బాటలు వేసుకోవాల్సిన సమయం కాబట్టి ఇందులో పిల్లవాడు చాలా ఒత్తిడికి, ఆందోళనకు గురి అవుతూ ఉంటాడు. ఇవి మూడు కరెక్ట్గా పొందినటువంటి పిల్లవాడు తన ఫ్యూచర్ విద్యకు కానీ, తన ఫ్యూచర్ ప్లానింగ్స్ కానీ, ఉద్యోగానికి గురించినటువంటి ప్లానింగ్స్ కానీ చక్కగా చేసుకోగలుగుతాడు. ఈ కౌమార దశలో ఎటువంటి ప్రేమను పొందలేనటువంటి విద్యార్థులు, ఈ పూర్వ దశల్లో రాణించినటువంటి విద్యార్థుడు అతడు విద్య పట్ల కానీ ఉద్యోగం పట్ల కానీ సరైనటువంటి నిర్ణయం తీసుకునేటటువంటి స్థాయిలో ఉండడు. అలాంటి పిల్లవానికి తల్లిదండ్రులు, ముఖ్యంగా ఉపాధ్యాయులు మార్గదర్శకత్వాన్ని ఇచ్చినట్లయితే, వాళ్ళ గైడెన్స్ ఇచ్చినట్లయితే వాళ్ళలో కూడా తదాత్మం అనేటువంటిది చెందే అవకాశం ఉంటుంది. లేనట్లయితే తదాత్మ సంభ్రమణం అనేటువంటిది వాళ్ళలో సంభవిస్తుంది. దీనిలో ఏర్పడేటటువంటి సద్గుణము అనేటువంటిది విశ్వసనీయత. నెక్స్ట్ సిక్స్త్ వన్, వయోజన దశలో ఇది ఏర్పడుతుంది. ఉత్పాదకత. ఈ వయోజన దశలో ఏర్పడుతుంది. ఇది 20 నుండి 45 సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి వారిలో ఏర్పడుతుంది. వీరిలో సన్నితత్వం.
మరియు ఏకాంతం అనేటువంటిది ఏర్పడుతుంది. సన్నిహితత్వము మరియు ఏకాంతం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇది 20 నుండి 45 సంవత్సరాల వయసు వ్యక్తులకు ఏర్పడుతుంది. ఇది వయోజన దశలో ఏర్పడడం అనేటువంటిది, ప్రారంభ దశలో ఏర్పడడం అనేటువంటిది జరుగుతుంది. ఈ దశలోని వారు తన చుట్టూ ఉన్నటువంటి రక్త సంబంధికులతో కానీ ఫ్రెండ్స్తో కానీ మంచి సత్సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. అయితే ఏదైనా పరిస్థితుల వల్ల, ఏదైనా కారణాల వల్ల ఆ బంధాలు అనేటువంటివి విడిపోయినట్లయితే వాళ్ళు ఒంటరితనానికి గురవుతూ ఉంటారు. సన్నిహితత్వాన్ని పెంచుకుంటారు. అది ఏ విధమైన ఏదైనా ఒడిదుడుకులు వచ్చినప్పుడు వాళ్ళలో ఏకాంతం, ఒంటరితనం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ దశలో వాళ్ళకు వచ్చేటటువంటి సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొని వాటిని పరిష్కరించవలసినటువంటి బాధ్యత వ్యక్తి పైన ఉంటుంది. ఇది సన్నిహితత్వము, ఏకాంతత్వము 20 నుండి 45 సంవత్సరాలలో జరుగుతుంది. ఇందులో జరిగేటటువంటి సద్గుణము అనేటువంటిది ప్రేమ. నెక్స్ట్ ఏడవది ఉత్పాదన మరియు స్తబ్దత అనేటువంటిది. స్తబ్దత ఇది 45 నుండి 60 సంవత్సరాల వయసు వారిలో ఏర్పడుతుంది. అయితే వీరిలో ఎక్కువగా ఈ దశలో పిల్లల పెంపకం పైన దృష్టి అనేటువంటిది ఉంటుంది. తన దగ్గర పనిచేసేటటువంటి వారికి సూచనలు, సలహాలు ఇవ్వడము అనేటువంటి దశ అనేటువంటిది ఇందులో. ఈ పూర్వ దశల్లో అన్నీ సక్రమంగా పొందినటువంటి వారు ఈ దశలో ఉత్పాదన దిశగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సరిగ్గా పొందలేని వారు ఉత్పాదక అనేటువంటిది బలహీనంగా ఉన్నటువంటి వారిలో స్తబ్దత అనేటువంటిది ఏర్పడుతుంది. ఇందులో ముఖ్యమైనటువంటిది మళ్ళీ మన సంస్కృతులను కానీ వాటిని పరిరక్షించవలసినటువంటి బాధ్యత అనేటువంటిది వ్యక్తి పైన ఉంటుంది. ఇక్కడ ఏర్పడేటటువంటి సద్గుణము సంరక్షణ. నెక్స్ట్ ఎయిత్ వన్ చిత్తశుద్ధి. చిత్తశుద్ధి ఏర్పడుతుంది. న్యూనత, చిత్తశుద్ధి మరియు నిరాశ. ఇది 60 సంవత్సరాల నుండి వృద్ధాప్యం వరకు, చివరి దశ వరకు ఇది ఉంటుంది.
అయితే ఈ పూర్వదశలో అన్నీ పొందినటువంటి వ్యక్తులు మనశ్శాంతిగా ఉంటారు, సంతృప్తిగా ఉంటారు. తన పట్ల, తను చేసినటువంటి పనుల పట్ల సంతృప్తిగా అనేటువంటిది ఉండి, ప్రపంచం పట్ల కూడా సంతృప్తిగా ఉండి చిత్తశుద్ధి అనేటువంటిది వీరిలో కలుగుతుంది. ఈ పూర్వదశలో ఇవి సక్రమంగా నిర్వర్తించినటువంటి వ్యక్తి మళ్ళీ నిర్వర్తించే మార్గము అనేటువంటిది లేదు కాబట్టి వీరిలో నిరాశ, దుఃఖము అనేటువంటిది కలుగుతుంది. తమ జీవితం పట్ల తమకు అసంతృప్తి అనేటువంటిది ఏర్పడుతుంది. ఇందులో ఏర్పడేటటువంటి సద్గుణము అనేటువంటిది సూక్ష్మ బుద్ధి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.